O10 టీవీకి స్వాగతం. విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్, పశ్చిమ శాసనసభ్యులు సుజనా చౌదరి ఆదేశాల మేరకు స్థానిక 46 47 డివిజన్లో పర్యటనలో భాగంగా అవుట్ పోల్ డ్రైనే ప్రక్కన నివసిస్తున్న ప్రజలు సమస్యలపై డివిజన్ అధ్యక్షులు నాగోతి రామారావుకి
పోతినేని లోకేష్కి దృష్టికి తీసుకురాగా 46, 47 మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్లు, మేస్త్రీలకు అక్కడ సమస్యలపై పరిష్కారం దిశగా తగు సూచనలు తెలియజేయడం జరిగింది. రాజీవ్ శర్మ నగర్లో ఉన్న చిన్న చిన్న సందులు, నందిలి రోడ్డు భాగం డౌన్గా ఉండడం వలన అవుట్ ఫోల్ డ్రైన్ నీరు ఇళ్లల్లోకి వస్తుందని స్థానిక ప్రజలు తెలియపరిచారు. మాతో పర్యటనలో భాగంగా సుజనామిత్ర సభ్యులు సప్ప శ్రీనివాసరావు, దుర్గారావు దృష్టికి తీసుకురాగా ఈ సమస్యని పత్తిపాటి శ్రీధర్కి దగ్గరికి తెలియపరిచి త్వరితగతిన ఈ పని పూర్తి చేయగలుగుతామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ పర్యటనలో పాల్గొన్న కట్ట సాంబయ్య, ధనాల శ్రీను, ఉప్పిడి రాము, మురికిపూడి కోటేశ్వరరావు, దుర్గాసి కుమార్, మచ్చ మధు, చుక్క నరేష్, పల్లి పోగు ప్రసాద్, రెడిభాంగు నరసింహారావు, పొట్నూరి శివ, పైలా నరసింహారావు, బసవ నాగేశ్వరరావు, సాదిక్ తదితరులు పాల్గొన్నారు.
చేశారు. లేదంటే సోమవారం పంతులు గారు మాట్లాడేసి ఆ తీపిచ్చి విగ్రహం తీసి ఆడ పెట్టించేసి మీరు ఇవ్వకపోయినా అవసరం లేదు, మేమే కట్టించి వెనక్కి తెరిపించేస్తాం. అది విగ్రహం ఆడ పెడతాం.
అప్పుడే జేసీబీలు మిషన్లు వచ్చాను.
మీరేమి అవసరం, అప్పుడు జేసీబీ వస్తుంది కాబట్టి ఈ రోడ్డు అంతా క్లియర్ అయిపోద్ది.
జేసీబీ వస్తే అన్ని జరుగుతాయి.
జేసీబీ వచ్చిందనుకో మట్టి తీస్తా, ట్రాక్టర్ వస్తుంది, తీసుకుని వెళ్ళిపోద్ది అలాగా.
ఏమ్మా అక్కడ 15 టాటర్లు తీపి.